Hi friends, welcome to my channel. Friends, తింటే గారెలే తినాలని అంటారు. ఆ గారెలు ఇలా చేసుకొని తింటే సూపర్గా ఉంటాయండి. పైన కరకరలాడుతా లోపల మెత్తగా, ఐదు నాలుగైదు గంటలున్నా కానీ బాగా రుచిగా టేస్ట్గా ఉంటుందండి. మెత్తగా చాలా రుచిగా ఉంటాయండి ఇలా చేసుకుంటే. చూడండి ఎంత స్పా ముదు ఎంత మెత్తగా ఉన్నాయో లోపల, పైన కరకరలాడుతా బాగా టేస్ట్ మాత్రం అద్దరిపోయిద్దండి ఈ విధంగా చేసుకుంటే. ఎర్ర చట్నీలోకి ఈ విధంగా ఎలా చేసుకోవాలో చూపిస్తా ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఒక బౌల్ అయితే తీసేసుకొని నేను మినపగుళ్ళు వేసుకుంటున్నానండి. ఇవి పెద్ద సైజు మినపగుళ్ళు, జిగురుతనం బాగా వస్తుంది. నేను పెద్దయ్యే వాడతాను మినపగుళ్ళు, బాగుంటాయి అని టేస్ట్ గారికి. కప్పు మినపగుళ్ళకి అరకప్పు బియ్యం వేసుకోవాలండి. ఇలా వేసుకుంటే పిండి బాగా ఒదిగిద్ది, గారెలు కూడా చాలా చాలా రుచిగా ఉంటాయండి. అలా రెండు గంటలు నానబెట్టుకుంటే సరిపోయిద్ది. వాటర్ పోసేసి రెండు సార్లు కడిగేసేసి వాటర్ పోసి రెండు గంటలు నానబెట్టుకొని పక్కన పెట్టుకోండి, నానిపోతాయి. ఈ విధంగా కొలతలు వేసుకుంటే గారెలు అనేవి బాగా టేస్ట్గా ఉంటాయండి. చూడండి, ఆ విధంగా నానిన తర్వాత చూపిస్తున్నాను. అలా రెండు గంటలు నానితే సరిపోతాయి, బాగా నానిపోయినాయి. చూడండి ఎలా నానియో. రెండు సార్లు కడిగేసుకొని మిక్సీలో వేసుకోవాలంటే లైట్గా కూలింగ్ వాటర్ వేసేసుకోవచ్చండి, లేదా గ్రైండర్లో వేసుకునే వాళ్ళు అసలు వాటరే అవసరం లేదు. ఎంత టైట్గా ఉంటే అంత బాగుంటాయి అంటే ఈ గారెలు బాగా మనం వేసుకున్న ఉల్లిపాయకి వాటికి వస్తాయి. నేనైతే గ్రైండర్లో వేస్తున్నానండి. చూడండి, ఆ గ్రైండర్లో వేసుకుంటే పప్పు అనేది బాగా ఒదుగుద్ది, బాగుంటాయండి, బాగా ఒదిగొస్తుంది పిండి కూడా. గ్రైండర్ లేని వాళ్ళు మిక్సీలో కూడా వేసుకోవచ్చు. లైట్గా కూలింగ్ వాటర్ వేసుకొని మిక్సీలో వేసుకునే పని అయితే ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోండి, అప్పుడు మనం వేసుకోవచ్చు. గ్రైండర్లో అయితే ఎమ్మటే వేసుకోవచ్చండి గారెలు అనేవి. చూడండి, ఇంకా వాటర్ ఏమైనా అవసరం లేదు. గారెలు ఎంత టైట్గా ఉంటే ఆయిల్ కూడా పీల్చుకున్నా ఉంటుంది. ఆ విధంగా మెదిగితే సరిపోయిద్ది. మరీ మెత్తగా మెదుకున్నా కానీ గారెలు అనేవి రుచిగా ఉండు. మెత్తగా కచ్చాబచ్చాగా వేసుకుంటే సరిపోయిద్ది. చూడండి, ఆ విధంగా వేసుకున్న తర్వాత తీసి పెట్టేసుకున్నాను మొత్తం. ఆ టైట్లో ఉంటే పిండి అనేది మనకి ఆయిల్ లాక్కుండా ఉంటుంది, గారె కూడా బాగా వస్తుంది. చూడండి, లైట్గా కరివేపాకు, రెండు పచ్చిమిరకాయలు సన్నంగా తరిగేసుకున్నాను, ఆనియన్ సన్నంగా ఒకటి తరిగేసేసుకున్నాను. ఆ మూడే వేసానండి. సరిపడా సాల్ట్ వేసుకున్నాను, ముందుగానే కరిమెక్కకుండా ఉంటుంది పిండి అనేది. మనం గ్రైండర్ వేసుకునేటప్పుడే ఒక అర స్పూను సాల్ట్ వేసుకుంటే పిండి క్వాంటిటీ తగ్గట్టు మినప్పప్పు కదా కరినెక్కకుండా ఉంటుందండి. లైట్గా సాల్ట్ వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. మనకు ఉల్లిపాయలో ఉన్న చెమ్మ అనేది పిండికి కొద్దిగా లూజ్ వస్తుందండి. ఇంకా వాటర్ ఏమి అవసరం లేదు. చూడండి, లూజ్ అయిపోయిద్ది. ఆ విధంగా అయితే కలిపేసుకుంటే సరిపోయిద్ది. మిక్సీలో వేసుకుంటే పది నిమిషాలు పక్కన పెట్టుకోండి. నేనైతే గ్రైండర్లో వేసుకున్నాను కాబట్టి ఎమ్మటే వేసేసుకుంటున్నాను.
బాగా వస్తాయండి. ఈ విధంగా కలిపేసేసుకుంటే కొత్తిమీర వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు, జీలకర్ర, కొత్తిమీర, అల్లం ముక్కలు కూడా వేసుకోవచ్చండి. వీటిల్లో టేస్ట్ మాత్రం బాగుంటుంది. నేను కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసానండి. చూడండి బాగా ఆయిల్ హీట్ ఎక్కిందో లేదో కొద్దిగా వేసుకొని అలా కొద్ది కొద్ది చేత్తోనైనా మీకు కుదిరితే చేత్తో వేసేసుకోవచ్చండి. వీలు లేని వాళ్ళు పేపర్ మీద పెట్టుకొని వేసేసుకోవచ్చు. పిండి ఆ విధంగా ఉండాలండి. ఆ విధంగా ఉంటేనే మనకు గారెలు అనేవి బాగా వస్తాయి. ఇలా పండగలప్పుడు మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు ఇలా మనకి మినప్పప్పు కూడా కొద్ది క్వాంటిటీ ఎక్కువ రేట్లు కాబట్టి ఇలా చేసుకుంటే మనకి పిండి అనేది ఒదిగి వస్తుంది. చూడండి ఒక్కోటి ఒక్కోటి అలా వేసేసుకోవటమేను. వేసుకుంటే బాగా ఉబ్బు తీయండి. చిన్న చిన్నవి వేసుకోవచ్చు, పెద్ద పెద్దవి కూడా వేసుకోవచ్చండి. ఈ పెరుగు వాళ్ళకి కూడా బాగుంటాయండి చాలా రుచిగా. చూడండి అలా ఒక్కోటి ఒక్కోటి అయితే వేసేసుకుంటున్నాను. మొత్తం చిన్నగా వేసేసుకోవాలి, ఆయిల్ పైన పడకుండా ఆయిల్ మునిగేంతవరకు పోసుకోవాలండి. గారె అనేది అప్పుడు బాగా తేలొస్తుంది. కొద్దిగా బాండ్లీ సగం వరకు ఆయిల్ పోసేసుకోవాలి గారెలు వేసుకునేటప్పుడు. మరీ హైలో కాకుండా మీడియం సైజులో పెట్టుకొని వేసుకున్నారనుకో నిదానంగా ఉడికి లోపల పిండి ఉడికి ఉడికేసుద్దండి. మరీ హైలో పెట్టుకున్నారనుకో పైన మాడిపోయినట్టు వచ్చిద్ది, లోపల పిండి పచ్చి పచ్చిగా ఉంటుందండి. అలా మొత్తం అయితే నేనైతే వేసేసుకుంటున్నాను. చూడండి సింపుల్ వేలో ఇలా గారెలు ఎంచక్క వారానికి ఒకసారి పిల్లలకి చేసి పెట్టినా కానీ పెద్దవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ హెల్త్కి కూడా చాలా మంచిదండి. బలము, నడుము నొప్పి ఉన్నా కానీ ఏమన్నా కానీ గారెలు అనేవి మనకి ఎన్నిటికంటే బలం కాబట్టి వారానికి ఒకసారి పిల్లలకు చేసి పెట్టుకోవచ్చు ఎంచక్క. చూడండి ఎలా కాలని ఎర్రడాలుగా వచ్చినాయో ఒక సైడ్ తిప్పేసేసుకోవాలి. సింపుల్ వేలో అలా చేసేసుకోవచ్చండి. చూడండి ఆయిల్ అనేది ఎక్కడ టచ్ కాదు. చూడండి ఎలా వచ్చినాయి. అలా కాగి కాలినప్పుడు తీసేసుకోవడమేను. చూడండి ఎలా వచ్చినాయో. ఆయిల్ ఒక్క చుక్క కూడా పీల్చకుండా బాగా నీట్గా వస్తాయండి గారెలు అనేవి. చూడండి ఎలా వచ్చినాయో నీట్గా. ఆ విధంగా మళ్ళీ కూట కూట వేసేసుకోవటమేనండి. సింపుల్గా అదే విధంగా మొత్తం వేసేసాను. చూడండి ఎంత బాగా వచ్చినాయో. సింపుల్గా మీరు ఇలానే చేసి పెట్టుకోవచ్చండి పిల్లలకి ఎంచక్క. మన ఛానల్ లైక్ చేయండి ఫ్రెండ్స్.